Welcome to Neti Charitra News channel. Vote హక్కును వినియోగించుకున్న జిల్లా కలెక్టర్. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో నిర్ణీత సమయానికి అన్ని పోలింగ్ బూత్లలో ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటలకు ముందే అనేక మంది ఓటర్లు పోలింగ్ బూత్ల వద్ద బారులు తీరి క్యూ లైన్లో నిలబడి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు సైతం ఉదయం వేళలోనే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర ఐటీఐలో రెండు వందల ఆరు పోలింగ్ కేంద్రానికి చేరుకుని ఓటు వేశారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రం వద్ద ఏర్పాట్లను, అందుబాటులో ఉన్న సదుపాయాలను ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. Thanks for watching. Like, share and subscribe.